పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాత నామంలో స్వామిని జటాధర అన్న నామంతో కీర్తిస్తున్నాం. జటాధరుడు అంటే విశేషమైన పెద్ద పెద్ద జటలను స్వామి ధరించినవాడు అని అర్థం. అలా ఎంతో విశేషమైన పెద్ద జటలను ధరించి అరమోడ్పు కన్నులతో ధ్యానమగ్నంలో ఉండి తనలో తాను రమిస్తూ ఆనంద పారవశ్యంలో మునిగి తేలుతుంటాడు పరమేశ్వరుడు. మరి అలా ఎందుకు స్వామి జటాజుటాన్ని పెంచుకున్నాడు అంటే దానికి వేరే కారణం అంటూ ఏది ఉండదు. ఆ ఆనందానికి గుర్తు అన్నట్లు అది. ఆ జటాజుటం ఏదైతే ఉందో అది ఆకాశమంతా నిండి ఉంటుంది. అంత పెద్ద జటాజుటాన్ని స్వామి కలిగి ఉంటాడు అని శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తారు. ఆ ఆనందం ఏదైతే ఉందో ఇందాక చెప్పినట్లు అది మనం బయట వెతికితే దొరికేది కాదు. మనం ప్రయత్నపూర్వకంగా లోపలికి వెళ్ళి ఆత్మ పరిశీలన చేసి ఆ ఆత్మగా నిలబడిపోయే స్వరూపం వస్తే తప్ప మనం ఆ ఆనందాన్ని అనుభవించలేం. ఆ ఆనందం అనేది మనం మాటల్లో వర్ణించలేం. ఆ మాటలకు దొరకనిది అది. మనకు నాలుగు అవస్థలు ఉన్నాయి. ఒకటి జాగృతి, రెండు స్వప్న, మూడు సుషుప్తి, నాలుగవది తురీయం. ఈ నాలుగు అవస్థలలో మనకు అజ్ఞానంగా అంటే మనకు తెలియకుండా మనం ఆనందాన్ని అనుభవిస్తున్నామే, అది మనకు అనుభూతిలోకి వస్తుంది. ఎప్పుడు మనం జాగృత అవస్థలోకి వచ్చినప్పుడు మనకు స్వప్నంలో లేదా సుషుప్తిలో మనం ఏ వికారాలు లేకుండా, అంటే మన ఉనికిని అంటే మనం ఉనికిని మర్చిపోయి మనం ఏ ఎలాంటి అలజడి లేకుండా మనం ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. మనకు నిద్ర పట్టగానే ఎంతో సుఖంగా అనిపిస్తుంది. నిద్ర నుంచి లేచిన మరుక్షణం ఆ సుఖం ఏదైతే ఉందో, ఆ ఆనందం ఏదైతే ఉందో అది పరమేశ్వరుడు అనుభవించే ఆనందం. ఎందుకనంటే మనం నిద్రపోయినప్పుడు మనకున్న చింతలు, బాధలు ఏవి కూడా గుర్తుకురావు. మన ఇంద్రియాలు పనిచేస్తాయి, కానీ మనస్సు వాటిని పుచ్చుకోదు. ఎందుకనంటే మన అలసిన ఇంద్రియాలు మనస్సులోకి వెళ్ళిపోతాయి, అలసిన మనస్సు ఆత్మలోకి వెళ్ళిపోతుంది. ఆత్మ భగవంతుడి పాదాల దగ్గర ఉంటుంది. దీన్ని తురీయం అంటారు. ఈ తురీయంలో ఆత్మ ఆత్మస్థాయిలో నిలబడిపోయి మనం జీవుడు ఉంటాడన్నట్లు. అంచేత ఆ ఆనందాన్ని స్వామి అనుభవిస్తూ ఉంటాడు, అంతటి ఆనందాన్ని. ఈ విధంగా స్వామి పెద్ద పెద్ద జటలను ధరించి ధ్యానమగ్నుడై ఉంటాడు. మనకు శివ మహాపురాణంలో ఈ జటకు సంబంధించిన ప్రాధాన్యత ఎంతో గొప్పగా ఉంటుంది. ఆ జట ఏం చేస్తుంది అని అంటే, మనం కొన్ని పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనం ఆ పుణ్యక్షేత్రాలలో మనం అడుగు కూడా పెట్టలేము. ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్న నదిలో మునక వేసి లేదా అక్కడ ఉన్న తటాకంలో స్నానం చేస్తే మనకు ఇంతవరకు చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొట్టుకునే అవకాశం మనకు లభిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే స్నానం చేయిస్తే ముందు సంకల్పం అనేది చెప్తూ ఉండాలి. కొన్ని విశేషమైన పర్వదినాలలో, కొన్ని ప్రత్యేకమైన తిథులలో లేదా కొన్ని విశేషమైన క్షేత్రాలలో మనం స్నానం సంకల్పం చేయకుండా చేసినట్లయితే అది స్నానం చేసిన ఫలితమే వస్తుంది తప్ప మనం యథావిధిగా అంటే ప్రతిరోజు చేసే స్నానం ఎలాంటిదో అలాంటి స్నాన ఫలితమే వేస్తారు తప్ప మనం ఒక ప్రత్యేకమైన దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న నదిలో మనం మునక వేసినా లేదా తటాకంలో మునక వేసినా కూడా మనకు ఆ నదీ స్నాన ఫలితం అనేది రాదు. మరి అలా నదీ స్నాన ఫలితం రావాలి అంటే ఏం చేయాలి అని అంటే అప్పుడు పరమేశ్వరుడి యొక్క జటాజూటాన్ని ఒక్కసారి మనసులో ధ్యానించి కపర్ది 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 అని ఎవరైతే ఇలా మనసులో మూడు మాటలు ధ్యానించి అప్పుడు ఆ నీటి వంక ఒకసారి నమస్కరించి ముందు తన పాదాలను ఆ నీళ్లపైన మోపి ఆ తరువాత ఆ నీళ్లను తల తీసి తలపైన మూడు మాటలు చల్లుకొని ఎవరైతే స్నానం చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఆ నదీ స్నానం చేసిన ఫలితాన్ని, అదేవిధంగా ఇంతటి పరమ పవిత్రమైన క్షేత్రంలో తాను ఆ తటాకంలో స్నానం ఆచరించాడు అన్న విషయాన్ని ఆ జీవుడి ఖాతాలో మనం చేర్చడం జరుగుతుంది. అంచేత ఆ జటాజూటానికి అంతటి శక్తి ఉంది. ఆ జటాజూటంలోనే గంగమ్మ భగీరథుడు పరమశివుడి గురించి తపస్సు చేస్తే పరమశివుడు అనుగ్రహించి గంగను తన తలపైన ధరించాడు. అంచేత గంగకున్న శక్తి కూడా మనకు తెలుసు కదా. ఆ గంగకంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే భవాంగ పతితం తోయం అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో. పరమేశ్వరుడి పాదాలను అంటే పరమేశ్వరుడి శరీరాన్ని తాకి భూమిపైకి ప్రసరించింది కాబట్టి గంగకు అంత శక్తి, లేకపోతే గంగకు అంత శక్తి లేదు అని చెప్పేసి వాల్మీకి మహర్షి తీర్పు చెప్పడం జరిగింది. ఆ గంగ ఉండబట్టి కదా మనకు తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా ప్రక్షాళన చేసుకునే అవకాశం మనకు లభించింది. ఆ జటలోంచే కదా ఆ స్వామి ఎప్పుడైతే దక్షయజ్ఞ ధ్వంసంలో సతీదేవి తన భార్య అయిన సతీదేవి అమ్మవారు శరీరాన్ని విడిచిపెట్టింది అన్న విషయం తెలుసుకున్న ఉత్తర క్షణం స్వామి ఒక పెద్ద ఆహాకారం చేసి కోపోద్రికుడై తన తాండవం చేసి ఆ జటను ఒకదాన్ని పెరికి భూమికేసి కొట్టేసరికి అందులో నుంచి వీరభద్రుడు ఉదయిస్తాడు. వీరభద్రుడు ఉదయించి దక్షయజ్ఞ ధ్వంసం చేస్తాడు. అదేవిధంగా మనకు నందీశ్వరుడు నందీశ్వరుడి నందీశ్వరుడిని అనుగ్రహించేటప్పుడు కూడా స్వామి ఆ జటనొక దాన్ని పెరిగి దాన్ని ఆ నందీశ్వరుడి పైన పిండేసరికి అప్పుడు నందీశ్వరుడితో పాటు ఐదు నదులు అనేవి మనకు రావడం జరిగింది. ఈ విధంగా ఆ జటకున్న ప్రాశస్త్యం అంతా ఇంత కాదు. మనం ప్రత్యేకంగా అంటే మనం ప్రయత్నపూర్వకంగా స్వామిని అలా విశేషమైన జటలు ధరించిన వాడై అలా ఉండగా మనం ధ్యానం చేసినట్లయితే ఆ పరమేశ్వరుడు అనుభవించే ఆనందం ఏదైతే ఉందో మనం కూడా ఆ ఆనందాన్ని జ్ఞానమాత్రంగా, అంటే ఇందాక చెప్పినట్లు మనకు మనం కూడా ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాం, కానీ అజ్ఞానావస్థలో ఉండి మనం అనుభవిస్తున్నాం. అంటే మనకు తెలియకుండా జరిగిపోతుంది. కానీ పరమేశ్వరుడి పాదాలను ప్రయత్నపూర్వకంగా మనం భక్తితో పట్టుకున్నట్లయితే స్వామి మనల్ని కూడా ఆ ఆత్మస్వరూపంగా నిలబడిపోయే స్థాయికి స్వామి ఎత్తగలడు. అంతటి శక్తి కలిగిన వాడు కాబట్టి స్వామిని జటాధర అన్న నామంతో మనం కీర్తిస్తూ ఉన్నాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.